ఓవరాల్గా ఈరోజు చాలా అబ్జర్వేషన్స్ అన్ని మేము డిస్కస్ చేశాం రేపు మెడికల్ క్యాంప్స్ కూడా ప్రారంభమవుతున్నాయి ఎక్కడికక్కడ మెడికల్ క్యాంప్స్ అని పెట్టడం అదే మరిగా నీళ్లు కూడా ఈరోజు నాకు చాలా దగ్గర నీళ్లు కంప్లైంట్స్ వచ్చాయి దానిపైన ఇంకా ఎక్కువ బాటిల్స్ ఎన్ని వీలైతే అన్ని బాటిల్స్ ఇవ్వాలని చెప్పి అనుకున్నాం ఆ వాటర్ కూడా సప్లై చేస్తాం రెండోది రేపు ఒక నూట ఎనభై ట్యాంకర్స్ తీసుకొచ్చి ఎక్కడికక్కడ నీళ్లు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటాం రేపు సాయంత్రానికి అన్ని కూడా వాటర్ స్కీమ్స్ అన్నీ కూడా రెడీ అవుతాయి మెట్రో వాటర్ వర్క్స్ అంతా కూడా రెడీ అవుతాయి కానీ ఆ నీళ్లు గా తాగడానికి పనికి రావు రెండు మూడు రోజులు పడుతూ కొన్ని రోజులు పడుతుంది ఆ వాటర్ అంతా కూడా గైడ్ లైన్స్ ఇచ్చి స్నానానికి కానీ వాడుకుంటూ తర్వాత ఏ విధంగా ఎప్పుడు వాడచ్చో దానికి కూడా గైడెన్స్ ఇస్తాం అదే మరి పవర్ స్టేషన్స్ అన్నీ కూడా ఎన్ని వీలైతే అని చేస్తూ రేపు కానీ ఎల్లుండి కానీ చివరి వరకు కరెంట్ ఇచ్చేదానికి కూడా శ్రీకారం జరుగుతున్నాం ఎక్కడైతే నీళ్లు పవర్ స్టేషన్లో లో కానీ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఉంటే షార్ట్ సర్క్యూట్ గాని షాక్ కొట్టే పరిస్థితి వస్తుంది అలాంటివన్నీ కూడా ప్రికాషన్ తీసుకుని గా రెస్టోర్ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం దానికి కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం ఇంకొక పక్కన ఫైర్ ఇంజన్స్ అన్ని కూడా తెప్పిస్తున్నాం ఫైర్ డిపార్ట్మెంట్ అప్పజెప్పాం ప్రతి ఒక్క ఇంటిని బురదలో కూరుకుపోయిన ఇళ్ళులన్నీ క్లీన్ చేసే బాధ్యత వాళ్ళకి అప్పజెప్పాం ఎక్కడికక్కడ ఫైర్ ఇంజిన్ తీసుకొచ్చి ప్రతి ఒక్క ఇంటి ముందర పెట్టి ఆ ఇల్లంతా క్లీన్ చేసే బాధ్యత ఆ ఇంట్లో ఉండే వాళ్ళందరితో కూర్చొని పెట్టి వాళ్ళ సూపర్విజన్లో అవన్నీ క్లీన్ చేసే బాధ్యత తీసుకున్నాం రేపటి నుంచి ఎక్కడైతే క్లియర్ అయిపోయిందో అక్కడంతా కూడా ఎక్కడన్నా చెత్త అవన్నీ ఉంటే అవన్నీ క్లియర్ చేసి డ్రోన్స్ని సమర్థవంతంగా ఉపయోగించుకొని ఎక్కడన్నా డ్రైన్స్లో కానీ బ్లాక్ ఉంటే అవన్నీ తీసేసి వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేయడం డ్రైన్స్ అంతా క్లీన్ చేసేయడం అదే సమయంలో బ్లీచింగ్ కానీ లేకుంటే ఏమీ చేస్తే ఎఫెక్టివ్గా ఉంటుందో డ్రోన్స్ ఉపయోగించి ఏమైనా లిక్విడ్ స్ప్రే చేయగలుగుతామా టోటల్ శానిటేషన్కి ఆ ఎక్సర్సైజ్ కూడా స్టార్ట్ చేస్తున్నాం అదే మరిగా ఎక్కడెక్కడ రోడ్స్ అన్ని కూడా ఒకసారి డ్రోన్ ద్వారా పిక్చర్స్ తెప్పించి ఎవరన్నా చేసి రోడ్డు మీద పారేసినా అవన్నీ క్లీన్ చేయడానికి అనేక చర్యలు చేపట్టాం దాన్ని కూడా సాయంత్రానికి మళ్ళా అనలైజ్ చేసుకొని ఎక్కడ కూడా రోడ్డు మీద తిన్న తిని పారేసిన ఇది కానీ కాగితాలు కానీ ఏమీ లేకుండా చాలా క్లీన్గా పెట్టడం కోసం ఆలోచిస్తున్నాం అదే మరి ఎక్కడన్నా డెడ్ బాడీస్ మిస్ నిశ్చయంటే ఆ డెడ్ బాడీస్ తీసుకొచ్చి